Baba Vanga జాతకాలను బాగా నమ్మే వాళ్లకు ఈ పేరు చాలా సుపరిచితం. నగరాలు, దేశాలు కాదు, ఏకంగా ప్రపంచ వ్యాప్తంగా ఈ పేరు చాలా ఫేమస్. ఆయన చెప్పింది చెప్పినట్లు జరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. కరోనా గురించి, సునామీల గురించి గతంలోనే baba vanga హెచ్చరికలు చేశారు. ఎగ్జాక్ట్ గా పేర్లు చెప్పకపోయినా బాబా చెప్పిన ఉపద్రవాలను ప్రపంచం విట్నెస్ చేసింది. దీంతో ఆయన చెప్పే జ్యోతిష్యానికి ప్రపంచ వ్యాప్తంగా చాలా గుర్తింపు ఉంది. అమెరికా అధ్యక్షుడి నుంచి అణుబాంబుల దాడి వరకు ప్రతి విషయాన్ని ఊహించి చెప్పడం baba vanga ప్రత్యేకత. వరల్డ్ వైడ్ గా ఇంత గుర్తింపు ఉన్న baba vanga కొన్ని రాసుల గురించి రీసెంట్ గా జ్యోతిష్యం చెప్పారు. రెండు వేల ఇరవై ఐదులో ఈ రాసుల వారికి తిరుగులేదని చెప్పారు. దీంతో ఇప్పుడు ఆయన చెప్పిన prediction ఇంటర్నెట్ లో వైరల్ అవుతోంది. బాబా చెప్పిన రాసుల్లో తమ రాశి ఉందా లేదా చెక్ చేసుకునేందుకు నెటిజన్స్ ఎగబడుతున్నారు. baba vanga prediction ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో మేషరాశి వారికి రాజయోగం పట్టబోతోందట. ఈ రాశి వారు రెండు వేల ఇరవై ఐదులో విపరీతంగా డబ్బు సంపాదిస్తారట. ఇప్పటి వరకు వాళ్ల జీవితంలో ఆర్థికంగా ఎదుర్కొన్న సమస్యలు కనుమరుగవుతాయని చెప్పారు baba vanga. ఈ రాశితో పాటే మిథున రాశి వాళ్లు కూడా వచ్చే ఏడాది ఆర్థికంగా బలపడతారని చెప్పారు బాబా. రెండు వేల ఇరవై ఐదులో మిథున రాశి వారికి పట్టిందల్లా బంగారం అవుతుందట. ఆకస్మిక ధనలాభం చేకూరుతుందట. కాస్త కష్టపడితే మిథున రాశి వాళ్లు రెండు వేల ఇరవై ఐదులోనే లైఫ్ సెటిల్ అయ్యే రేంజ్ లో లాభపడతారని చెప్తున్నారు బాబా. ఇక వృషభ రాశి వాళ్లకు కూడా రెండు వేల ఇరవై ఐదు బాగా కలిసి వస్తుందట. ఊహించని ధనలాభం, ఆరోగ్య లాభం రెండు కలిసి వస్తాయట. జీవితంలో ఉన్న ఆర్థిక, ఆరోగ్య సమస్యలు పోయి సంతోషంగా ఉంటారని చెప్పారు. ఈ రాశులతో పాటు కర్కాటక రాశికి కూడా ఊహించని లక్ రెండు వేల ఇరవై ఐదులో కలిసి వస్తుందని బాబా చెప్తున్నారు. విపరీతంగా డబ్బు సంపాదించడంతో పాటు వాళ్ల జీవితాల్లో ఉన్న కలహాలు కూడా తొలగిపోతాయట. జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా విపరీతంగా డబ్బు సంపాదిస్తారట ఈ రాశి వాళ్ళు. ఇక మకర రాశి వాళ్లకు కూడా రెండు వేల ఇరవై ఐదు బాగా కలిసి వస్తుందని బాబా చెప్తున్నారు. ఆర్థికంగా స్థిరపడి చాలా కాలంగా ఉన్న కలహాలు తొలగిపోతాయని చెప్తున్నారు. జీవితంలో చాలా సంతోషం నిండిపోతుందని చెప్తున్నారు baba vanga. రెండు వేల ఇరవై ఐదులో రాసుల వారు చాలా అదృష్టవంతులుగా ఉంటారని baba vanga జ్యోతిష్యం చెప్పారు. ప్రస్తుతం ఆయన చెప్పిన జ్యోతిష్యం ఇంటర్నెట్ లో వైరల్ అవుతోంది. చాలా సందర్భాల్లో ఆయన చెప్పింది చెప్పినట్లు జరగడంతో ఈ రాసుల వాళ్ళు ఫుల్ ఖుషీలో వీడియోను షేర్ల మీద షేర్లు కొట్టేస్తున్నారు.